హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇది మొన్న పెట్టాను కదా వీడియో, మేము హైదరాబాద్ నుంచి tirupatiకి బయలుదేరాము అని. జర్నీ అంతా ఎలా చేసాము, ఎక్కడెక్కడ ఫుడ్ తీసుకున్నాము ఏంటి అనేసి మొత్తం అయితే క్లియర్గా చూపించాను కదా. ఇది ఇంకా tirupatiకి అయితే చేరుకున్నాము. చెప్పాను కదా కిందనే రూమ్స్ అయితే తీసుకున్నాము, పైన తిరుమలకైతే వెళ్ళలేదు. ఇంకా నైట్ టిఫిన్ చేసి రూమ్కి వచ్చేసి పడుకున్నామని చెప్పాను కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అవుతున్నాము. ఇది బాల్కనీ నుంచి వ్యూ అనమాట. మీకు నైట్ వ్యూ కూడా చూపించాను కదా, ఇది మార్నింగ్ వ్యూ అనమాట. మంచిగా కనిపిస్తుంది కదా ఊరంతా. ఇంకా ఇలా మొత్తానికైతే శారీ కట్టుకొని అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మా వారు కూడా అందరూ కూడా పిల్లలు కూడా అందరూ రెడీ అయిపోయారు, మా అక్క బావ కూడా. చెప్పాను కదా మార్నింగ్ అయితే దర్శనం ఏం లేదు మాకు, ఈవినింగ్ ఉందన్నమాట. సాయంత్రం నాలుగు గంటలకు ఉంది. కాకపోతే మార్నింగే వెళ్ళి టైం స్పెండ్ చేయాలి అనుకున్నాం కదా, అందుకని చెప్పేసి మార్నింగే లేచి ఇంకా రెడీ అయిపోయి టిఫిన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ యాక్చువల్గా అయితే మార్నింగ్ మార్నింగే దర్శనం ఉంటే ఏం తినకుండా వెళ్ళే వాళ్ళం, కానీ ఈవినింగ్ కదా ఇంకా దర్శనము, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ లంచ్ అన్నీ అవుతాయన్నమాట. ఎందుకంటే సాయంత్రం నాలుగు గంటలకు కాబట్టి ఇంకా టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చేసి అందరం టిఫిన్ అయితే తీసుకున్నాము. మార్నింగ్ టైం కాబట్టి రైస్ ఐటమ్స్ కూడా ఉంటాయి, అంటే పులిహోర, పెరుగన్నం అలాంటివి కూడా ఉంటాయి. అంటే టిఫిన్ చేయాలి అనుకున్న వాళ్ళకి లెమన్ రైస్, టమాటా రైస్ అలా కూడా ఉన్నాయన్నమాట. నైట్ టైం అయితే రైట్ రైస్ ఐటమ్స్ అయితే ఉన్నాయంట. ఇంక ఇక్కడ అందరము దోశ, పూరి అలాంటివి అయితే తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే టిఫిన్ చేసాము. ఆ తర్వాత ఇంకా టీ కూడా తాగామన్నమాట. ఇలా గ్లాస్లో షు టీ వేసి షుగర్ వేసి ఇస్తారంట, మనమే కలుపుకోవాలన్నమాట. ఏదో చిన్న స్టిక్ లాగా ఇచ్చారు. ఇంకా అలా మొత్తానికైతే టీ అయితే తాగుతూ ఉన్నామన్నమాట. టీ టిఫిన్ రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట తిరుమలకి బయలుదేరడం కోసము. ఇంకా ఫస్ట్ డైరెక్ట్గా ఇంకా తిరుమలకే వెళ్దాము, పైననే టైం స్పెండ్ చేద్దాము అనుకున్నాం కదా, అందుకని చెప్పి బయలుదేరాము. కానీ దారిలో వెళ్తూ ఉంటే నాకు మధ్యలో kapilathirtham కనిపించింది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్దాము అని చెప్పాను. ఎందుకంటే వాటర్ ఫాల్ అయితే వస్తూ ఉంటుంది కదా, ఉంటుంది అక్కడ. ఇంకా పిల్లలకు చూపించినట్టుగా ఉంటుంది. ఎప్పుడో చూసారు చిన్నప్పుడు, ఇంకా వాళ్ళకి ఐడియా కూడా ఉండదు కదా, అందుకని చెప్పి ఇప్పుడు చూపిద్దాము అనేసి మళ్ళీ ఇంకా కపిల తీర్థంకి వెళ్దాము అన్నాను నేను. అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట.
ఇంకా kapilathirtham దగ్గరికి అయితే వచ్చాము. లోపలికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. అప్పుడప్పుడు టీవీలలో, న్యూస్ ఛానల్స్లో అలా చూసినప్పుడు, యూట్యూబ్లో చూసినప్పుడు ఈ kapilathirtham దగ్గర ఉండే వాటర్ ఫాల్ అయితే చాలా పెద్దగా పడుతూ అలా కనిపిస్తూ ఉంటాయన్నమాట వీడియోస్. కానీ మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ ఎప్పుడు అసలు చిన్నగా వాటర్ ఫాల్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా పెద్దగా వాటర్ ఫాల్ పడుతూ ఉంటుందేమో చూద్దాము అనిపిస్తుంది, కానీ ఎప్పుడూ లేదండి. ఎప్పుడు కూడా చిన్నగా దారలాగా అలా పడుతూ ఉంటుంది. ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. పబ్లిక్ అయితే ఎక్కువగా అయితే ఏమీ లేరు, చాలా తక్కువ మందే ఉన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా దర్శనం చేసుకొని తిరుమలకైతే వెళ్ళొచ్చు అనేసి లోపలికైతే వచ్చామన్నమాట. ఇదే అన్నమాట టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. దేవుణ్ణి చూపించడానికి మాత్రం మనకి ఫోన్స్, వీడియోస్ అలా అలౌ లేదు. ఓన్లీ ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర అలా వీడియో తీసుకొని ఇస్తున్నారు. కానీ దేవుణ్ణి తీయడానికైతే మనకి ఫోన్ వీడియోస్ అయితే not allowed అనమాట. ఇదిగోండి చూసారు కదా, చిన్నగా అలా పడుతూ ఉందన్నమాట వాటర్ ఫాల్, పెద్దగా అయితే ఏమి లేదు. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ అలా తీసుకున్నామన్నమాట. ఫొటోస్, వీడియోస్ తీసుకున్న తర్వాత ఇంకా దేవుని దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని అప్పుడు బయటికైతే వచ్చామన్నమాట. చూడండి మనకి గుండం కూడా చాలా పెద్దగా ఉంది. అంటే పైనుంచి పడుతూనే ఉన్నాయి కదా వాటర్, గుండం అంతా నిండిపోయి చాలా నిండుగా ఉన్నాయన్నమాట వాటర్. ఇంకా అలా దేవుని దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికైతే వచ్చేసాము. ఇది అక్కడే బయటనే అన్నమాట, ఆ kapilathirtham బయటనే ఇలా మనకి వాల్ పోస్టర్ లాగే మంచిగా ఉందన్నమాట. అక్కడ బాగుంది అని చెప్పేసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా తిరుమలకైతే బయలుదేరిపోయాము. ఇంకా పైకి వెళ్తూ ఉన్నాము. ఆ దారిలో చూడండి, ఇది అలిపిరి రూట్ అనమాట. అలిపిరి దగ్గర వెహికల్స్ ఆపి వెహికల్స్ని చెక్ చేయడం, బ్యాగ్స్ చెక్ చేయడం అలా చేస్తారు కదా అక్కడ అనమాట. ఇంకా మరీ ట్రాఫిక్ లాగా అలా ఏం లేదు, ఎక్కువ మరీ టూ మచ్ వెహికల్స్ కూడా ఏం లేవు, చాలా తక్కువనే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ బ్యాగ్స్, కార్స్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా బయట పైకి అయితే వచ్చేసామన్నమాట తిరుమలకి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత చిన్న పని ఉండే మాకు, ఆ పని చూసుకొని పైనంతా టైం స్పెండ్ చేద్దాము అనుకున్నాము ఈవినింగ్ వరకు. కానీ మాకు ఆ చిన్న పనే ఎంత టైం పట్టిందంటే, ఎందుకంటే అది ఆఫీస్ వెతుకుతూ ఉన్నామన్నమాట. ఆ ఆఫీస్కి వెళ్ళి అక్కడ చిన్న ఆ ఆఫీస్లో చిన్న వర్క్ ఉండే, అది చేసుకొని పైనంతా టైం స్పెండ్ చేద్దాము అనుకున్నాము. ఇంకా ఆ ఆఫీస్ వెతకడానికే మాకు ఎంత టైం పట్టిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ ఆఫీస్లో ఆ వర్క్ కంప్లీట్ చేసుకోవడానికే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్కి ఎక్కువే పట్టింది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వస్తూ ఉన్నామన్నమాట. అప్పటికే మేము పైకి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి ఈజీగా. ట్వెల్వ్ థర్టీ కంప్లీట్ అయిపోయింది, వన్ కూడా అవుతూ ఉంది. ఎందుకంటే క్లైమేట్ చూడండి చాలా కూల్గా చాలా బాగుందన్నమాట ఆ రోజు వెదర్ కూడా. ఇంకా అందుకే మనకి ఎండలాగా అలా కూడా కనిపించట్లేదు. టైం అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలా అయ్యింది. మేము టిఫిన్ చేసి kapilathirtham టెంపుల్కి వెళ్ళి పైకి వచ్చి చిన్న వర్క్ ఉందని అన్నాను కదా, అదంతా చూసుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా లంచ్ టైం కూడా అయ్యింది. సరే తినేద్దాము, తిన్న తర్వాత వెళ్ళి దర్శనంకి లైన్లో నిల్చోవచ్చు అనేసి మేము ఇక్కడ మనకి వెంగమాంబది ఉంటుంది కదా, ఫుడ్ పెడతారు కదా అక్కడ, అందుకని చెప్పి అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడనైతే పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారంటే అబ్బా అబ్బా చెప్పలేనండి, చాలా పబ్లిక్ ఉన్నారు. అంటే మనకి వెళ్ళే రూట్లో కనిపించట్లేరు, కానీ మనకి ఫుడ్ పెట్టే దగ్గర ఆ రూమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో, చాలామంది ఉన్నారనమాట. ఇంకా ఆ లోపలికి వెళ్ళి ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము. కింద హాల్లోకి వెళ్ళాము ఫస్ట్, అక్కడ ఫుల్ రష్ ఉందని చెప్పి మళ్ళీ పైన హాల్లోకి వెళ్ళాము. వెళ్ళి ఇంకా ఫుడ్ కోసం అయితే కూర్చున్నాం అనమాట. మనం వెళ్ళేసరికి మన ఆకులు వేసి పెట్టి అందులో ఒక చట్నీ, స్వీట్, ఇంకొక కర్రీ, ఆ మూడు వేసి పెట్టేస్తారు కదా, ఎప్పుడైనా అలాగే వేస్తారు. ఇంకా మేము వెళ్ళేసరికి కూడా ఒక స్వీట్, చట్నీ, ఇంకా కర్రీ, ఆ మూడు పెట్టారనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత రైస్, సాంబారు, పప్పుచారు ఇవన్నీ వేసేస్తూనే ఉంటారు కదా వెంట వెంటనే. అసలు తినే గ్యాప్ కూడా ఇవ్వరు, అదేంటో అర్థం కాదు. కొద్దిగా కర్రీతో కొంచెం చట్నీతో అలా తిన్న తర్వాత సాంబారు, పప్పుచారు అలా వేసుకుంటాం కదా, అలా ఏం లేదు అక్కడ, డైరెక్ట్ వేసేస్తూనే ఉంటారు వెంట వెంటనే. ఇంకా నేను అలా సాంబారు అవన్నీ వేసుకోలేదు, ఓన్లీ చట్నీ, కర్రీ ఆ రెండింటితో తినేసా అనమాట. తినేసి వచ్చి ఇంకా చెప్పాను కదా టైం ఫోర్ వరకు టైం ఉంది, ఏం చేయాలి అని చెప్పి అక్కడే కార్ పార్కింగ్ చేసి కార్ పార్కింగ్ దగ్గర ఇంకా అక్కడ వచ్చిపోయే వాళ్ళందరినీ చూసుకుంటూ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఎక్కువే, వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అలా కూర్చున్నాం అనమాట. ఆ తర్వాత చూసారు కదా మా వాళ్ళందరూ డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకున్నారు. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు టైం ఉంది కదా అని చెప్పేసి టీ షర్ట్ షార్ట్స్లలో తిరిగారనమాట. ఇంకా టైం అవ్వగానే డ్రెస్సెస్ కంప్లీట్గా చేంజ్ చేసుకున్నారు మంచిగా ట్రెడిషనల్ డ్రెస్సెస్లో. యాక్చువల్గా ఫోన్స్ not allowed కదా, నేనేమనుకున్నాను కార్లో పెట్టేసి వద్దామనుకున్నాను, కానీ ఇక్కడ లోపలంతా వీడియో మిస్ అయిపోతుంది కదా అందుకని చెప్పి లోపల కూడా మనకి ఫోన్స్ తీసుకుంటారు కదా, స్లిప్ ఇచ్చి ఫోన్స్ తీసేసుకుంటారు కదా, అక్కడ వరకు తీసుకొని వెళ్దాం, అక్కడ వరకు వీడియో తీద్దాంలే అనేసి ఇంకా లోపలికైతే వచ్చామన్నమాట. చెప్పాను కదా మేము ఆన్లైన్లో బుక్ చేసాము, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట, మూడు వందల రూపాయలది. ఇంకా అదే దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. అంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు మామూలుగా విఐపి బ్రేక్ దర్శనం అవి చేసుకున్నాము. ఇంకొక లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినప్పుడు ముక్కోటి ఏకాదశి ఆ దర్శనం చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ త్రీ హండ్రెడ్ దర్శనానికి వెళ్తున్నాం కదా. అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే, అంటే పబ్లిక్ తక్కువే ఉన్నారు కానీ వీళ్ళు ఆపుతూ ఉంటారు కదా లైన్లో, ఇంకా అలా లేట్ అవుతుంది అనమాట. ఇంకా చూసారు కదా చీకటి అయిపోయిందనమాట. మేము ఫోర్కి లోపలికి వెళ్ళాం దర్శనానికి, బయటికి వచ్చేసరికి టెన్ అయ్యిందండి. సిక్స్ అవర్స్ టైం పట్టింది మాకు దర్శనానికి. ఇంకా అసలు విసుగొచ్చిందనమాట. ఇంకెప్పుడు కూడా మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ చేసుకోకూడదు అన్న వచ్చేసిందనమాట. అంత ఓపిక నశించిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి నేను ఫోన్స్ పెడతారు కదా, అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చుకున్నాను. వచ్చిన తర్వాత ఇంకా గుడి ముందు నిలబడి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. చెప్పాను కదా ఆరు గంటల టైం పట్టిందండి. అసలు ఎంత మా చిన్నోడైతే ఫుల్ విసిగించాడు ఆ లైన్లో. ఇంకా అలా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత పైన మనకి గుడికి ఎదురుగా ఉంటుంది కదా, ఇక్కడ దీపాలు ముట్టిస్తారు కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఫుల్ గాలి పెడుతుంది, అసలు టూ మచ్ విపరీతంగా గాలి పెడుతుంది. అయినా సరే ముట్టించాలి అని చెప్పి నేనైతే హాఫ్ అన్ అవర్కి ఇంకెక్కువే ట్రై చేశాను అనమాట ముట్టించడానికి. మొత్తానికైతే అంటుకుంది, ముట్టించేసా అనమాట. అలా అంటుకుంది, మొత్తం కాలిందో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చాలా అంటే చాలా వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా అక్కడే టైము లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఎక్కువే, లెవెన్ ఫార్టీ లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట టైము. చాలా అంటే వర్షం పడడం వల్ల పైనే ఉండిపోయాము. అక్కడే దీపం ముట్టించేసేసి అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా కింద ట్వెల్వ్ వరకే అలో అంట, తర్వాత దిగనివ్వరంట. ఇంకా సరే వర్షం పడుతున్నా సరే వెళ్ళిపోదాము అని చెప్పేసి వచ్చేసామన్నమాట. కిందికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయితే అయ్యింది. ఇంకా ట్వెల్వ్కి ఆ టో గేట్ అయితే దాటామన్నమాట. ఆ తర్వాత రూమ్స్కి అయితే వచ్చేసాం. వచ్చి ఇంకా నైట్ పడుకున్నామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్ అలా చేసాం, డిన్నర్ కూడా చేసాము. అదంతా వీడియో తీయలేదు ఎందుకంటే వర్షం పడుతుంది కదా అసలు. అంటే మేము చపాతీలు తీసుకున్నాం అనమాట. మై పైననే దర్శనం అయిపోగానే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం కదా, అక్కడ అయిపోగానే వచ్చే దారిలో చపాతీలు తీసుకున్నాము. తీసుకొని కిందికి వచ్చేసి రూమ్లో ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా నైట్ పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రూమ్ అయితే వెకేట్ చేసేసామన్నమాట. రూమ్ ఖాళీ చేసేసి ఇంకా బయలుదేరిపోతున్నాము హైదరాబాద్కి. ఇంకా లేచి కొద్దిగా లేట్గానే లేచామన్నమాట. ఎందుకంటే నైట్ ఆల్రెడీ రూమ్కి వచ్చి తినేసి పడుకునేసరికి వన్ థర్టీకి ఎక్కువే అయిపోయింది టైము.
ఆల్మోస్ట్ వన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి కొద్దిగా లేటుగానే లేచాము. సరే హైదరాబాద్కి నైట్ వరకైనా వెళ్ళిపోవచ్చు అనేసి ఇంకా బయలుదేరి వచ్చేసాము. వచ్చి ఇంతకు ఆ రూమ్స్ పక్కనే ఉన్నాయి కదా టిఫిన్ సెంటర్, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ మా పెద్ద బాబు దోశ మీద కారం వేయట్లే అని చెప్పి ఆ టిఫిన్ సెంటర్లో వద్దంటే వద్దని పెట్టాడనమాట. మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే దోశ మీద మంచిగా కారం వేసిస్తారు కదా, కారపొడి అనమాట వాడికి కావాల్సింది. కారము అంటే మామూలుగా అన్ ఎర్ర కారం అంటారు కదా, అది కాదనమాట, కారపొడి కావాలి అన్నాడు. అందుకని చెప్పి ఇంకా ఆ టిఫిన్ సెంటర్లో తినకుండా వేరే టిఫిన్ సెంటర్కి వెళ్ళి అక్కడ కారపొడి ఉన్న దగ్గర టిఫిన్ చేసి ఇంకా బయలుదేరామన్నమాట. మళ్ళీ బయలుదేరి కొద్ది ముందుకు వచ్చామో లేదో ఇంకా టీ కోసం అయితే ఆగామన్నమాట. టీ తాగేసి మళ్ళీ బయలుదేరుతున్నాం. అదిగోండి ఫ్లైట్ కనిపిస్తుంది కదా, అది తీద్దాము అనేసి తీసాను నేను. అంటే మనకి ఎయిర్పోర్ట్ పక్కనే ఉంటుంది కదా tirupatiలో, రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది కదా అది. ఇంకా అక్కడి నుంచి ఫ్లైట్స్ వస్తున్నాయని ఇంకా మా పిల్లలకు కూడా అవి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టీ తాగేసి ఇంకా నాన్ స్టాప్గా బయలుదేరామన్నమాట. ఎందుకంటే ఇలాగే వెళ్తే నైట్ చీకటి అయిపోతుంది హైదరాబాద్కి వెళ్ళేసరికి అనేసి నాన్ స్టాప్గా వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయ్యి బయలుదేరాము. అలా కావలి వరకు నాన్ స్టాప్గా వెళ్తూనే ఉన్నామన్నమాట. కావలిలో చిన్న పని ఉందన్నమాట మా బావకి, ఇంకా అక్కడే ఉండిపోతా అన్నారు. మేము మాత్రమే హైదరాబాద్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా బావని అక్కడ డ్రాప్ చేయడం కోసం కావలి వరకు అయితే వెళ్ళాము. అలాగే కావలిలో బీచ్ ఉంది కదా, kavalibeach, ఇంకా ఆ బీచ్ కూడా పిల్లలకు చూపించాలి అని చెప్పేసి బీచ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. బీచ్ ఇక్కడ పక్కన అన్నీ ఇవి ఇదిగోండి ఇలా చెరువులు అయితే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న చెరువులు. అవన్నీ రొయ్యల చెరువులే అన్నమాట మొత్తము. ఇలా రొయ్యలను అయితే పెంచుతూ ఉంటారంట. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. అంటే ఇంతకుముందు చూసానేమో కానీ అవి రొయ్యల చెరువులు అలా పెంచుతారు అవన్నీ నాకు తెలియదు అనమాట. ఇంకా అలా బీచ్ దగ్గరికి అయితే వచ్చాము, kavalibeach అనమాట. సరే పిల్లలు ఆడుకుంటారు కదా ఇంకా అని చెప్పి వచ్చాము. కానీ ఏంటంటే ఆ బీచ్ దగ్గరలో అంటే ఆడడానికి లేదంట, ఎందుకంటే అలలు పెద్దగానే వస్తున్నాయి, ప్లస్ ఇందులో ఆడడానికి చాలా ఛాన్స్ లేదు అని చెప్పి ఇదిగోండి ఇక్కడ పోలీస్ కూర్చున్నారు కదా, తను చెప్తున్నారనమాట, అలో లేదు, పర్మిషన్ లేదు ఆడుకోవడానికి అని చెప్పి అన్నారు. ఇంకా సరేలే చూసి వెళ్దాము, కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందాం అనేసి బీచ్ దగ్గర దాకా వచ్చామన్నమాట. వచ్చి ఇంకా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. ఒక్కటే ఒక ఫ్యామిలీ ఎవరో ఉన్నారు, వాళ్ళొక్కరు మాత్రమే ఆడుతూ ఉన్నారనమాట బీచ్లో అంతే. ఇంకా ఎవరు కూడా ఆడట్లే. కానీ ఎందుకో అక్కడ <smacks lips> ఉండబుద్ధి కూడా కాలేదు, ఎందుకంటే స్మెల్ అలా కూడా వస్తూ ఉందన్నమాట. ఇంకా ఆడినా కూడా ఇంకా అంత స్కిన్ అంతా పాడైపోతుందేమో అన్నట్టుగా అనిపించింది. కొద్దిగా స్మెల్ లాగా కూడా ఉంది, ఎందుకంటే మొత్తం రొయ్యల చెరువులు అక్కడే పక్కనే ఉన్నాయి. ప్లస్ ఇందులో చేపలు ఎక్కువగా పడతారేమో తెలియదు, కానీ ఫుల్ ఇట్లా కొద్దిగా స్మెల్ లాగా ఉంది. ఇంకా పిల్లలు కొద్దిసేపు ఆడుకున్నారనమాట.
ఒక one hour to one hour దాకా ఎక్కువే ఆడుకున్నారు. తర్వాత ఇలా ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇక్కడ ఈ బీచ్లో నేను గవ్వలు అవి దొరుకుతాయి కదా, వాటిని కలెక్ట్ చేశాను అనమాట. చాలా టైప్స్ ఆఫ్ గవ్వలు అయితే దొరికాయి. ఇంకా అవన్నీ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చానమాట. ఏదైనా తయారు చేద్దామనేసి, మామూలుగా ఏదైనా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ లాగా తయారు చేద్దామనేసి ఆ షెల్స్ అన్నీ తీసుకొని వచ్చానమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇవే అనమాట రొయ్యల చెరువులు. చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు రొయ్యలు కానీ చేపలు కానీ తీసుకొని వండించుకొని తింటారంట. అలా వండించుకుందాము అనుకున్నాము, కానీ ఎందుకో అక్కడ అసలు ఉండాలనిపించలేదనమాట. ఒక్కటే ఒక్కటి రూమ్స్ లాగా ఉన్నాయి. అక్కడ అడిగాము కూడా వండిస్తారా అని చెప్పి, వాళ్ళు ఇక్కడ అలా ఉండదు అని చెప్పారనమాట. సరే అని చెప్పి ఇంకా బయలుదేరిపోయాము అక్కడి నుంచి. ఇంకా లంచ్ టైం కూడా అయ్యిందనమాట. ప్లస్ మా బావ కూడా ఇక్కడ కావలిలో పని ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడ ఇక్కడే దిగిపోతా అన్నారు. అందుకని చెప్పి ఫస్ట్ లంచ్ అయితే వెల్ చేసేసి ఇంకా మా బావని అక్కడ డ్రాప్ చేసి బయలుదేరదామనేసి లంచ్ కోసం అయితే వచ్చాము. ఇదిగోండి కావలిలో హోటల్ మమత అన్నమాట. శాకాహార అండ్ మాంసాహార భోజనం. ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ ఉంటుంది. మాకు అంటే తెలిసిన వాళ్ళు, మా బావకు తెలిసిన వాళ్ళు ఇక్కడ హోటల్ మమతాలో బాగుంటుంది ఫుడ్ అని చెప్పారనమాట. అందుకని చెప్పి అక్కడికైతే వచ్చాము. బాగుందండి ఫుడ్. వెజ్ నాన్ వెజ్ రెండు ట్రై చేసాము, రెండు బాగున్నాయి. ఇంకా మొత్తానికైతే అందరం కలిసి ఇక్కడ తింటూ ఉన్నామన్నమాట. చిన్న ఇల్లులాగా ఉంటుంది, మంచిగా అరిటాకులలో సర్వ్ చేస్తున్నారనమాట. నీట్గా ఉంది. ఇంకా సరే తిందాము అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి తింటూ ఉన్నాము. మా బావకి తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, అందుకని చెప్పి ఆ హోటల్కి అయితే వచ్చాము. వచ్చి ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇంకా ఫుడ్ తినేసి బయలుదేరిపోయాము. ఇంకా నాన్ స్టాప్గా డ్రైవ్ చేస్తూనే ఉన్నారనమాట. మళ్ళీ చీకటి అయిపోతుంది కదా హైదరాబాద్కి వెళ్ళేసరికి, అందుకని చెప్పి డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి ఆరు గంటలకి మళ్ళీ ఇంకా టీ కోసం అయితే ఆగామన్నమాట. ఎందుకంటే మళ్ళీ తినగానే బయలుదేరాం కదా, ఇంకా నిద్ర వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి టీ కోసం అయితే సిక్స్ ఓ క్లాక్కి అలా ఆగాము. ఆగి ఇక్కడ టీ ఇంకా స్నాక్స్ తీసుకున్నామన్నమాట. నేనేం తినలేదు, ఓన్లీ టీ ఒక్కటి తాగానమాట. సమోసా టీ అయితే తీసుకున్నారు. ఇంకా తీసుకొని తింటూ ఉన్నారనమాట. ఇవి పిల్లల కోసం పెట్టానన్నమాట అక్కడ. ఇంకా టీ అయితే తాగాం మేము, పిల్లలు స్నాక్స్ తిన్నారు. ఆ తర్వాత ఇంకా చిప్స్ అలా కొన్ని తీసుకున్నారనమాట. తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము.
పోవడానికి ఒకరోజు, రావడానికి ఒకరోజు, మధ్యలో ఒక్కరోజు మాత్రమే tirupatiలో ఉన్నామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి రాత్రి తొమ్మిది అయ్యింది. ఇంకా డిన్నర్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే మధ్యాహ్నమే లేట్గా తిన్నాం కదా, అలా అని చెప్పేసి వచ్చేసి నైట్ అయితే ఇంకా పడుకున్నామన్నమాట. రాత్రి వచ్చేసరికి తొమ్మిది అయితే అయ్యిందనమాట. ఈ విధంగా మా tirupati ట్రిప్, హైదరాబాద్ నుంచి tirupati ట్రిప్ అయితే ఈ విధంగా జరిగింది. ఒకరోజు వెళ్ళడానికి, ఒకరోజు రావడానికి, మధ్యలో ఒకరోజు దర్శనం చేసేసుకొని వచ్చేసామన్నమాట. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.